Hi, hello, నమస్తే, welcome to my YouTube channel drama of life. నేను చాలా చిన్నగా ఉన్నప్పుడే మా అత్తయ్య ఆమె కొడుకుతో నా పెళ్లి చేసింది. అనుకోకుండా ఒకరోజు నా ఆరోగ్యం బాగాలేక మా అత్తయ్య నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళింది. డాక్టర్ నన్ను చెకప్ చేసి నేను కడుపుతో ఉన్నాను అన్నారు. ఈ విషయం విని మా అత్తయ్య చాలా ఆనందపడ్డారు. కానీ నేను చాలా ఆందోళన చెందాను. ఎందుకంటే నేను గర్భం దాల్చి తొమ్మిది నెలలు అయినా కూడా నా కడుపు పెరగలేదు. నేను ఎప్పుడు ఈ విషయం గురించి మా అత్తయ్యను అడిగినా ఆమె ముఖం ముడుచుకునేది మరియు ఇదంతా నీ భ్రమ అని కొట్టిపడేసేది. అనుకోకుండా ఒకరోజు రాత్రి మా అత్తయ్య నాతో, రేపు ఉదయమే నీ డెలివరీ కాబట్టి మందులు వేసుకొని పడుకో, దానివల్ల పిల్లవాణ్ణి కనడం సులభం అవుతుంది అని చెప్పారు. కానీ నేను ఆ మందులు వేసుకోవటం మర్చిపోయాను. అనుకోకుండా రాత్రి నీళ్లు తాగటానికి నా కళ్ళు తెరుచుకున్నాయి. కానీ అక్కడే నా ఎదురుగా ఉన్న మా అత్తయ్యను చూసి నా ఊపిరి ఆగిపోయింది. ఎందుకంటే మా అత్తయ్య అక్కడ. ఈరోజు బాగా జోరుగా వర్షం కురుస్తుంది. నీళ్లు బాగా పారుతూ ఉన్నాయి. నేను బాల్కనీలో నిలబడి అంతా చూస్తూ ఉన్నాను. కానీ నాకు టెర్రస్ పైకి వెళ్ళాలని ఉంది. ఎందుకంటే అక్కడి నుంచి నీటిలో ప్రవహించే కాలువలు, పర్వతాలను చూడాలని నాకు ఎంతో ఆశగా ఉంది. మా అత్తయ్య కోసం అటు ఇటు చూశాను. ఆమె ఎక్కడా కనపడలేదు. ఎప్పుడైతే నేను గర్భం దాల్చాను అని తెలిసిందో అప్పట్నుంచి ఆమె నన్ను జాగ్రత్తగా చూసుకుంటున్నారు. నన్ను టెర్రస్ పైకి పంపేది కాదు. అంతకంటే చాలా పెద్ద విషయం ఏంటంటే నన్ను మంచం మీద నుంచి కూడా దిగనిచ్చేది కాదు. అందుకే నేను ఎవ్వరికీ చెప్పకుండగా టెర్రస్ పైకి వెళ్ళాను. నాలుగు వైపులా పచ్చదనంతో నిండి ఉంది. దాన్ని చూడగానే నా మనసుకు ఎంతో ప్రశాంతత ఏర్పడింది. అప్పుడు అనుకోకుండగా నా చెయ్యి నా కడుపుపై పడింది. అప్పుడే నాకు గుర్తుకు వచ్చింది, నేను గర్భం దాల్చాను కదా అని. మా అత్తయ్యతో నా కడుపు పెరగటం లేదని ఎన్నిసార్లు చెప్పినా నీకు ఇది మొదటి కాన్పు కాబట్టి అలాగే ఉంటుంది, పిచ్చిదానా, నీకేం తెలుసు గర్భం దాలిస్తే ఆడవాళ్లలో ఏ ఏ మార్పులు వస్తాయో అని నా మాట కొట్టిపాడేసేది. ఆమె నాతో చాలా కటువుగా ఉండేది. అందుకే నా ఆలోచనలన్నీ నాలోనే దాచుకునేదాన్ని. మొదట్లో మా అత్తయ్య నా చిన్న చిన్న తప్పులకు కూడా గట్టిగట్టిగా అరిచేది. కానీ ఇప్పుడు పెద్ద తప్పులు చేసినా కూడా అంతగా పట్టించుకోవటం లేదు. నాకు పద్దెనిమిది సంవత్సరాలు ఉన్నప్పుడు రోషన్తో నా పెళ్లి జరిగింది. నేను అత్తారింటికి వచ్చినప్పుడు మొదట్లో మా అమ్మను గుర్తు చేసుకొని చాలా ఏడ్చేదాన్ని. పెళ్ళికి ముందు వరకు నేను వాళ్ళతో ఒక్కరోజు కూడా దూరంగా ఉండలేదు. కానీ అనుకోకుండా వాళ్ళతో దూరంగా వెళ్ళేసరికి నేను సహించలేకపోయాను.
నాకైతే అసలు అర్థం కాదు, పెద్దవాళ్ళు పిల్లలకు చిన్న వయసులోనే ఎందుకు పెళ్ళిళ్ళు చేస్తారో. మా అత్తారింట్లో నేను, నా భర్త, మా అత్తయ్య మరియు నా ఆడపడుచు మీనా ఉండేవాళ్ళం. ఆమె నాకంటే కొన్ని నెలలు మాత్రమే పెద్దది. మా పెళ్లి తర్వాత ఆమెకు కూడా సంబంధాలు చూడటం మొదలుపెట్టారు. కొన్ని రోజుల్లోనే నాకు ఆమెకు మంచి సాన్నిహిత్యం ఏర్పడింది. ఆమె కూడా నాతో చక్కగా మాట్లాడేది. మేము మంచి స్నేహితులమయ్యాం. కానీ అనుకోకుండా తాను నాతో దూరంగా ఉండటం ప్రారంభించింది. నేను ఎన్నో రకాలుగా తను నాకు ఎందుకు దూరంగా ఉంటుందో తెలుసుకోవటానికి ప్రయత్నించాను. కానీ తను ఏమీ సమాధానం చెప్పేది కాదు. మా అత్తయ్యని అడిగితే తాను ఇప్పుడు పెద్దమ్మాయి అయిపోయింది, ఆమెకు మంచి ఏదో చెడు ఏదో తెలుసు, ఎవరితో స్నేహం చెయ్యాలో చెయ్యకూడదో తనకు బాగా తెలుసు, నీలా పిచ్చిదేం కాదు అంది. మీనా ఎప్పుడు పూజలు పునస్కారాలు చేసేది. ఆమె పెళ్ళైన వాళ్ళు కొంగుతో కప్పుకున్నట్టుగా తాను కూడా కప్పుకునేది. అది చూసి నేను కూడా కొంగు కప్పుకొని ఉండేదాన్ని. రోషన్ మమ్మల్ని చూసి నవ్వుతూ మీ ఇద్దరికీ ఒకేసారి బుద్ధి వచ్చినట్టుంది అనేవాడు. నా పెళ్లి జరిగి ఐదు సంవత్సరాలయ్యింది. కానీ ఇప్పటి వరకు మా ఇంట్లో పిల్లల ఏడుపు వినిపించలేదు. మా అత్తయ్య నన్ను నానా మాటలు అనేది. మరియు నేను రోహన్కి ఇంత చిన్న పిల్లతో ఎందుకు పెళ్లి చేశానంటే ఆమె ఎక్కువ మంది పిల్లల్ని కని మా ఇంటిని ఆనంద డోలికల్లో ముంచుతుంది అనుకున్నాను. కానీ నాకేం తెలుసు, నేను తప్పుడు నిర్ణయం తీసుకొని నీ మీద ఆశలు పెంచుకున్నాను అనేది. నాకు మా అత్తయ్య మాటలు అస్సలు అర్థమయ్యేవి కావు. ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా మాట్లాడేది. నేను రోషన్తో వాళ్ళ అమ్మ ఏం చెప్పిందో వాటి అర్థం తెలుసుకోవటానికి అతనికి అవన్నీ చెప్పేదాన్ని. అతను ఆశ్చర్యంగా నా వైపు చూసి వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి కోపంగా వాళ్ళ అమ్మతో, అమ్మా, ఈ రోజు తర్వాత నా భార్య గురించి అలాంటి మాటలు నేను వినదలుచుకోలేదు అన్నాడు. అప్పటి నుంచి ఆమె నోటికి తాళం వేసినట్టు అయ్యింది. అనుకోకుండా ఒకరోజు నాకు ఆరోగ్యం బాగోలేక మా అత్తయ్య నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళింది. అప్పుడు నర్సు ఒక ఆనందకరమైన విషయం చెప్పింది, నేను గర్భం దాల్చాను అని. ఇది విని మా అత్తయ్య కళ్ళల్లో ఆనందం ఉప్పొంగింది. ఆమె నన్ను వాటేసుకొని శుభాకాంక్షలు తెలిపి నన్ను జాగ్రత్తగా చూసుకుంది. నేను నా కళ్ళను అస్సలు నమ్మలేకపోయాను. మేము ఇంటికి వచ్చిన తర్వాత అందరికీ ఈ విషయం చెప్పగానే అందరూ చాలా సంతోషించారు. నేను మీనా గదిలోకి వెళ్ళేసరికి ఆమె దేవుడి ముందు కూర్చొని పూజ చేస్తూ ఉంది. నేను ఆమెకు ఈ విషయం చెప్పగానే ఆమె నన్ను కౌగిలించుకొని శుభాకాంక్షలు తెలిపింది. వదిన, ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకో అని చెప్పింది. నేను గర్భం దాల్చగానే మా అత్తయ్య మరియు ఆడపడుచు ఇంత ఉద్వేగానికి గురవుతారని నేను అస్సలు ఊహించలేదు.
బాగా వర్షం కురుస్తుంది. నాకు పైకి వెళ్ళి చుట్టుపక్కల వాతావరణం చూడాలనిపించింది. నేను ఆనందంగా టెర్రస్ పైకి వెళ్ళాను. కొంతసేపు తర్వాత కిందికి వెళ్దామనుకున్నాను. కానీ అప్పుడే నా దురదృష్టం నా తలుపు తట్టింది. ఎవరివో కాళ్ళ చప్పుడు వినిపించింది. నేను భయంతో వణికిపోయాను. ఎందుకంటే అత్తయ్య కానీ నా భర్త కానీ నన్ను టెర్రస్ పైన చూస్తే నన్ను బాగా తిడతారు. అందుకే నేను మెట్ల పక్కన దాక్కున్నాను. కాళ్ళ చప్పుడు నాకు దగ్గరయ్యే కొద్దీ నా గుండె వేగంగా కొట్టుకుంటుంది. అప్పుడే మీనా టెర్రస్ పైకి రావటం చూశాను. ఆమె చేతిలో ఒక మొబైల్ ఉంది. అయితే అది చూడగానే నేను రాయిలా మారిపోయాను. ఎందుకంటే ఆడవాళ్ళ దగ్గర కూడా మొబైల్ ఉండటం నేనెక్కడా చూడలేదు. కేవలం ఇంట్లో మగవాళ్ళ దగ్గర మాత్రమే ఫోన్ ఉండేది. మీనా ఎవరితోనో ఏడ్చుకుంటూ మాట్లాడుతుంది. నీ కోసం నన్ను నేను పూర్తిగా మార్చుకున్నాను. దయచేసి ఇప్పుడన్నా నన్ను స్వీకరించు. నా పనులన్నీ మార్చుకున్నాను. నీ కోసం పూజా పునస్కారాలు చేస్తున్నాను. నీకు ఎలాగైతే అమ్మాయిలు నచ్చుతారో అలాగే మారిపోయాను. ఒకవేళ నువ్వు నన్ను ఇంటి నుంచి పారిపోయి రమ్మన్నా కూడా నేను వచ్చేస్తాను అన్న మీనా మాటలు విని నేను ఆశ్చర్యపోయాను. తన ప్రేమ కోసం తన తల్లిదండ్రులను మరియు అన్నయ్యను కూడా వదిలి వెళ్ళటానికి సిద్ధంగా ఉంది. వాళ్ళ పరువును రోడ్డు మీద పడేస్తుంది. అప్పుడే మా అత్తయ్య గొంతు వినిపించింది. ఆమె మీనాను కేకలు వేసి పిలుస్తుంది. మీనా వెంటనే తన కళ్ళు తుడుచుకొని కిందికి వెళ్ళిపోయింది. నేను కూడా మెల్లగా నా గదిలోకి వెళ్ళి కూర్చున్నాను. నా చెవిలో ఇప్పటికీ మీనా మాట్లాడిన మాటలు వినిపిస్తున్నాయి. ఆమెకు ప్రేమ మీద చాలా చింత ఏర్పడింది. తను ఎవరినో ప్రేమించి మోసపోతుంది అని అనిపించింది. అందుకే నేను నా భర్తతో మాట్లాడాలి అని నిశ్చయించుకున్నాను. కానీ ఆయనకు విషయం చెప్పిన తర్వాత ఆయన ఇంత కోప్పడతారు అని నేను ఊహించలేదు. సాయంత్రం రోషన్ డ్యూటీ నుంచి రాగానే నేను ఆయనతో నోటికి ఎంత మాటొస్తే అంత మాట మాట్లాడటం మొదలుపెట్టాను. మీరు మీనాకి ఒక మంచి అబ్బాయిని చూసి పెళ్లి చెయ్యండి అన్నాను. ఆయన కోపంగా నా వైపు చూసి, మా అమ్మా నాన్న ఇంకా బ్రతికే ఉన్నారు, వాళ్ళు ఆమెకు మంచి సంబంధం చూస్తారు అనటంతో, ఏమండి, నాకు మీనా వ్యవహారం నచ్చటం లేదు, ఆమె మీ పరువు తీసే పని ఏమైనా అని అంటుండగానే రోషన్ చెయ్యి బలంగా నా చెంపకు తాకింది. ఆయన నాపై కోప్పడ్డారు. మా ఐదు సంవత్సరాల సంసారంలో మొట్టమొదటిసారిగా ఆయన నా మీద చెయ్యి చేసుకున్నారు. నేను ఆశ్చర్యంగా చెంపపై చెయ్యి పెట్టి ఆయన వైపు చూస్తూ ఉండిపోయాను. మా గది తలుపులు తెరుచుకొని అత్తయ్య లోపలికి వచ్చి రోషన్ని తిట్టటం మొదలుపెట్టారు. ఒరేయ్, నీకేమన్నా పిచ్చి పట్టిందా? నీకు తెలుసు కదా తను కడుపుతో ఉందని. నువ్వు ఈ విధంగా చేయటం ద్వారా తన కడుపులో ఉన్న బిడ్డకి ప్రాబ్లం కలగవచ్చు అనటంతో, అమ్మా, నువ్వు ఆమె చెప్పింది వింటే ఆమె మెడ పట్టుకొని ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తావు.
నేను కేవలం చెంప మీద కొట్టాను అంతే అనటంతో నేను రోహన్ని కోపంగా చూస్తూ ఉన్నాను. ఒకవేళ ఈ విషయం మా అత్తయ్యకు నేను చెప్పి ఉంటే ఆమె నన్ను అలాగే భూమిలో పాతేసేది. ఆ మాట చెప్పి రోషన్ గది నుంచి వెళ్ళిపోయారు. నేను ప్రశాంతంగా ఊపిరి పీల్చుకున్నాను. రోషన్ ఎందుకు నా మీద కోప్పడ్డాడో నాతో తెలుసుకోవటానికి అత్తయ్య బాగా ప్రయత్నించింది. కానీ నేను ఆమెతో ఏమీ చెప్పలేదు. ఇక ఆ రోజు నుంచి నేనే స్వయంగా మీనాపై ఒక కన్నేసి ఉంచాను. అప్పుడే నాకు ఒక విషయం తెలిసింది. ఆమె పూజలు చేస్తూ ఎందుకు అలా కూర్చుంటుందో. రాత్రి అవ్వగానే అందరూ పడుకున్న తర్వాత మీనా తన గదిలో నుంచి బయటికి వచ్చి ఆ అబ్బాయితో మాట్లాడుతూ కూర్చునేది. మీనాను ఈ అగ్నిగుండం నుంచి ఎలా కాపాడాలా అని నేను ఆలోచిస్తున్నాను. మీనా ఉదయమే అటూ ఇటూ తిరుగుతూ అన్ని పనులు చేసేది. ఆమె నడవడిక చూస్తే ఆమె రాత్రంతా మేల్కొని ఇలాంటి పని చేస్తుంది అని ఎవరికి అనుమానం కలిగేది కాదు. నేను మరియు అత్తయ్య హాల్లో కూర్చొని కూరగాయలు కట్ చేస్తూ ఉన్నాము. అప్పుడే మా ఊరి మంత్రసాని వచ్చింది. ఆమె రాగానే, నేను ఈ ఊరి మంత్రసానిని, మీరు కనీసం నాకు ఒక్క మాట కూడా చెప్పలేదు మీ కోడలు గర్భం దాల్చిందని. ఎవరైనా వేరే మంత్రసానిని కలిశారా? ఈ మాట విని మా అత్తయ్య కొన్ని క్షణాలు ఆలోచించి, లేదు రేఖ, అలాంటిదేమీ లేదు. నా కోడలి పరిస్థితి కొంచెం సంక్లిష్టంగా ఉంది. ఆమెను మంత్రసాని దగ్గర చూపించొద్దు అని డాక్టర్ గారు చెప్పారు అంది. మా అత్తయ్య ఎంత సులువుగా అబద్ధం చెబుతుంది అని నేను ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయాను. అప్పుడే నేను నా కడుపుపై నుంచి దుపటా పక్కకు తీసి, ఒక్కసారి చూడండి, నా కడుపులో పిల్లవాడు బాగా ఉన్నాడు కదా అన్నాను. ఆ మంత్రసాని నోటిపై చెయ్యి వేసుకొని మా అత్త వైపు తిరిగి చూస్తూ, నా కళ్ళు స్కానింగ్ కంటే బాగా పనిచేస్తాయి, మీ కోడలు అసలు గర్భవతి అయినట్టు కనిపించటం లేదు అంది. ఈ మాటలు వినగానే మా అత్తయ్యకు చాలా కోపం వచ్చింది. ఏయ్, నువ్విక్కడ కూర్చొని ఏం చేస్తున్నావు? ముందులే ఇక్కడి నుంచి లోపలికి వెళ్ళి టీ తయారు చేసి తీసుకొనిరా పో, ఎప్పుడు పనికి మాలిన మాటలు మాట్లాడుకుంటూ కూర్చుంటావు అని నా పైన అరిచింది. ఆమె చేసిన ఈ పనికి నాకు ఏడుపు వచ్చేసింది. నేను ఏడుస్తూ వంటగదిలోకి వెళ్ళాను. ఎప్పుడైతే మంత్రసాని నోటి నుంచి ఆ మాట వచ్చిందో అత్తయ్య ముఖంలో చాలా మార్పు గమనించాను. ఈ విషయం మీద నాలో గందరగోళం నెలకొంది. కడుపులో ఉన్న నా బిడ్డ ఆరోగ్యం ఎలా ఉందో అనిపించింది. నేను ఏడుస్తుండగా అప్పుడే మా అత్తయ్య వంటగదిలోకి వచ్చింది. ఏడుస్తున్న నన్ను చూసి ఓదార్పుగా వాటేసుకొని, తల్లి, నువ్వొక పిచ్చిదానివి, ఆ మంత్రసానికి ఏమీ తెలియదు. ఆమె ఎంతోమంది ఆడపిల్లల కానుపులు సరిగ్గా చెయ్యలేదు. అయినా తనను తాను చాలా గొప్పగా చెప్పుకుంటుంది. కానీ తనలో అంత నైపుణ్యం లేదు. ఆమెతో జాగ్రత్తగా ఉండు. ఉదయం నిన్ను డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తాను అని నాతో చెప్పింది.
ఈ మాటలు విని నాకు కొంత ఊరటగా అనిపించింది. నాకు రోషన్ మీద కూడా చాలా కోపంగా ఉంది. సాయంత్రం రాగానే తినేసి చాలా తొందరగా పడుకుంటారు. మరియు ఉదయం నేను లేవకముందే రెడీ అయి ఆఫీస్కి వెళ్ళిపోతుంటారు. దానివల్ల ఆయనతో మనస్ఫూర్తిగా మాట్లాడే అవకాశం నాకు దొరకటం లేదు. మరుసటి రోజు అత్తయ్య నన్ను డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళింది. ఆమె అంతా చెకప్ చేసి చిరునవ్వుతో, లోపల బిడ్డ ఆరోగ్యంగా బాగుంది, అంతా నార్మల్గా ఉంది అనటంతో నేను ఆతృతగా, నా బిడ్డ ఆరోగ్యంగా ఉంటే నా కడుపు ఎందుకు పెరగటం లేదు అన్నాను. నా ప్రశ్నకు డాక్టర్ చిరునవ్వు నవ్వి, మీరు ఆందోళన పడాల్సిన అవసరం లేదు. కొంతమంది మహిళల్లో ముందు ఎలాగైతే ఉంటారో చాలా మటుకు చివరి వరకు అలాగే ఉంటారు, లావుగా అవ్వరు అంది. తర్వాత ఆమె నాకు అల్ట్రాసౌండ్ స్కానింగ్ చేశారు. ఆ రిపోర్ట్స్ నా చేతికి అందజేశారు. అవి చూసిన తర్వాత నా మనసుకు ప్రశాంతత లభించింది. ఆ మంత్రసాని మాటలు విన్నప్పటి నుంచి నేను చాలా భయపడ్డాను. ఇంకోసారి నాకు మీనా యొక్క ప్రవర్తన చాలా ఇబ్బంది కలిగించింది. తను అర్ధరాత్రి వరకు ఎవరితోనో టెర్రస్ పైన గంటలు గంటలు మాట్లాడుతూ ఉండేది. ఒకరోజు రాత్రి నీళ్లు తాగుదామని నిద్రలో నుంచి లేచాను. ఆ సమయంలో మీనా టెర్రస్ పైకి వెళ్తూ ఉంది. ఈ సమయంలో ఆమె ఎందుకు వెళ్తుంది అనుకున్నాను. ఆమె ఇంట్లో నుంచి పారిపోవాలని ఏమైనా ప్లాన్ వేసిందా అనిపించింది. ఆమె ఏదైనా పిచ్చి పని చేస్తుందేమో అనుకొని రోషన్ని నిద్రలేపాను. అతను లేచి ఆందోళనతో, ఏమయ్యింది, నీ ఆరోగ్యం బాగుంది కదా అన్నాడు. నేను గట్టిగా అరుస్తూ, మీనా ఇంట్లో నుంచి పారిపోబోతుంది. అప్పుడు ఆయన ఆవేశంగా, మీనా ఎక్కడుంది అన్నారు. నేను ఆయనను టెర్రస్ పైకి తీసుకెళ్లాను. అక్కడ మీనా దేవుడి ఫోటోని పెట్టుకొని జపం చేస్తూ ఉంది. రోషన్ నన్ను కోపంతో చంపేసేటట్టు చూస్తున్నాడు. అప్పుడే ఎవరో టెర్రస్ పై నుంచి దూకిన శబ్దం వచ్చింది. రోషన్ వెంటనే అటువైపు పరిగెత్తారు. కానీ ఆయనకు ఎవ్వరూ కనబడలేదు. ఇక్కడి గాలిలో సముద్రంలో ఉన్నంత ప్రశాంతత ఉంది. వదినా, మీరు నాతో స్నేహంగా ఉండే పిల్లిల్ని భయపెట్టి ఇక్కడి నుంచి పారిపోయేలా చేశారు. అది ఈ మధ్య నాతో మంచి స్నేహం చేస్తుంది. మొదట అది నాతో బాగా భయపడేది, దగ్గరికి కూడా వచ్చేది కాదు. ఈ రోజు దానికి నాపై మంచి నమ్మకం కలిగింది. నా వల్ల తనకు ఏమీ హాని కలగదని నన్ను నమ్మింది. కానీ మీరు వచ్చి తనని భయపెట్టేశారు అనటంతో రోషన్ మీనా వైపు నా వైపు చూస్తూ ఉన్నారు. ఆయన కోపంగా కిందికి వెళ్ళిపోయారు. అప్పుడు మీనా, వదినా, మీరు నాపై గూఢచార్యం చేయటం ఆపేసేయండి. ఇలాగే చేశారంటే నా తిట్లు నీ కడుపులో ఉన్న బిడ్డకు తగులుతాయి.
మీరు మీ కడుపును కోల్పోయి మళ్ళీ గొడ్రాలుగా మారిపోతారు. అమ్మ అమ్మ మళ్ళీ మీరు గర్భం దాల్చే వరకు వేచి ఉండదు. వెంటనే అన్నయ్యకు ఇంకో పెళ్లి చేసేస్తుంది అన్న మీనా మాటలు విని నాకు వెన్నులో వణుకు పుట్టింది. నేను మౌనంగా నా గదికి వెళ్ళిపోయాను. ఉదయం అంతా మామూలుగా ఉంది. మీనా ఇంటి పనులు చేస్తుంది. అత్తయ్య హాల్లో కూర్చొని ఉన్నారు. మా ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఆ రోజు రాత్రి తర్వాత మీనా ప్రవర్తనలో చాలా మార్పు వచ్చింది. తను ఎవరితోనైనా ఫోన్లో మాట్లాడటం కానీ టెర్రస్ పైకి వెళ్ళటం కానీ నేను చూడలేదు. కేవలం దేవుణ్ణి ప్రార్థించటం మరియు ఇంటి పనుల్లో మునిగి ఉండేది. కానీ ఆ రోజు రాత్రి తర్వాత నాకు మీనాకు అసలు మాటలు లేవు. నా ధ్యాస కూడా ఆమె వైపు నుంచి పూర్తిగా మరలిపోయింది. మా అత్తయ్య నాతో, నీకు తొమ్మిదవ నెల వచ్చేసింది, ఏ సమయంలోనైనా నీకు డెలివరీ అవ్వచ్చు, కాబట్టి నువ్వు జాగ్రత్తగా ఉండాలి. నేను పుట్టే పిల్లవాడి కోసం బట్టలను రెడీ చేసుకుంటున్నాను అంది. నేను కడుపు మీద చెయ్యి పెట్టుకున్నప్పుడు నాకు చాలా విచిత్రంగా అనిపించేది. నాది చిన్న వయసు, అంతేకాక అనుభవం లేనందువల్ల కొంతమంది ఆడవాళ్ళు గర్భం దాల్చినప్పుడు కడుపు లావుగా అవ్వకుండా సాధారణంగానే డెలివరీ అవుతారు అని నాకు తెలియదు. నేను రోజంతా దేవుణ్ణి స్మరించుకుంటూ ఉండేదాన్ని. దేవుడా, ఎటువంటి ఇబ్బంది లేకుండగా ఆరోగ్యకరమైన పిల్లవాడికి జన్మనివ్వాలి అని ఆశీర్వదించు అని కోరుకునేదాన్ని. అనుకున్నట్టుగానే ఒక రోజు రాత్రి మా అత్తయ్య నా గదిలోకి వచ్చి, తల్లి, నీకు డెలివరీ సమయం ఆసన్నమైనది, నీకు పిల్లవాడు పుడతాడు, నువ్వు సిద్ధంగా ఉండు అంటూ నాకు ఒక తెల్ల రంగు టాబ్లెట్ని ఇచ్చారు. దీన్ని మర్చిపోకుండా వేసుకో, దీనివల్ల నీకు ప్రసవం సులభంగా అవుతుంది అన్నారు. నేను ఆనందంగా ఆమె నుంచి ఆ టాబ్లెట్ తీసుకున్నాను. నా మనసంతా సంతోషంతో నిండిపోయింది. కానీ ఒక్క క్షణంలోనే నిరాశకు గురయ్యేదాన్ని. రేపు జరగబోయేది తలుచుకుంటే నాలో టెన్షన్ పెరుగుతూ ఉండేది. నేను రాత్రంతా ఆ దేవుణ్ణి ప్రార్థించుకుంటూ కూర్చున్నాను. నాకున్న భయానికి, టెన్షన్కి ఆ టాబ్లెట్ వేసుకోవటం మర్చిపోయాను. ఆ దేవుణ్ణి ప్రార్థిస్తుండగానే నాకు నిద్ర వచ్చేసింది. నా కళ్ళు మూసుకున్నాయి. అనుకోకుండగా రాత్రి నాకు మెలకువ వచ్చింది. నేను నిద్రపోదామని ఎంత ప్రయత్నించినా నిద్ర రావటం లేదు. నేను లేచాను కదా, ఎలాగో అలా నీళ్లు తాగి పడుకుందాము అనుకున్నాను. నేను నీళ్లు తాగుదామని నా గది నుంచి కిచెన్ వైపు వెళ్ళాను. అప్పుడే నాకు మీనా గదిలో నుంచి చిత్ర విచిత్రమైన శబ్దాలు వినిపించాయి. ఆమె గట్టిగా అరుస్తుంది. నాకు చాలా భయం వేసింది. ఎవరైనా ఆమెకు అపాయం కలిగించారేమో అని నాలో ఆందోళన మొదలయ్యింది. నేను మీనా గది వైపు కదిలాను.
నేను తన గదికి దగ్గర అయ్యే కొద్దీ తన అరుపుల శబ్దం కూడా పెరుగుతూ వచ్చింది. నేను వణుకుతున్న చేతులతో మీనా గది తలుపు మెల్లిగా తెరిచాను. తలుపు తెరవగానే లోపల ఉన్న దృశ్యం చూసి నా వెన్నులో వణుకు పుట్టింది. అక్కడ మీనా డెలివరీ అయి ఉంది. మా అత్తయ్య ఆమె బిడ్డను చేతిలో పట్టుకొని ఉన్నారు. అంతేకాకుండా ఏ మహిళా డాక్టర్ అయితే నన్ను గర్భవతి అని చెప్పిందో ఆమె కూడా అక్కడే ఉండి మీనా డెలివరీ చేస్తుంది. నేను ఆశ్చర్యంగా వాళ్ళ ముఖాలు చూస్తూ ఉన్నాను. మా అత్తయ్య మీనా బిడ్డను తీసుకొని వచ్చి నా కాళ్ళ దగ్గర పెట్టింది. ఆమె కూడా నా కాళ్ళ దగ్గర కూర్చొని ఏడవటం మొదలుపెట్టింది. తల్లి, నాపైన మరియు ఈ అమాయకమైన పిల్లవాడి పైన దయచూపు, వీడిని నీ పిల్లవాడిగా స్వీకరించు. ఈ రోజు మీనాది కాదు, నీ డెలివరీ అయ్యింది అనుకో. నేను ఆందోళనతో, నా డెలివరీ సమయం ఉదయం కదా, ఈ పిల్లవాణ్ణి నా పిల్లవాడు అని ఎలా అనుకోవాలి అనటంతో డాక్టర్ ముందుకు వచ్చి, నువ్వు గొడ్రాలివి, నీకు పిల్లలు పుట్టరు, నువ్వు ఎప్పటికీ తల్లివి కావు. మీ అత్తయ్య నా స్నేహితురాలు, ఆమె నువ్వు తల్లివి అయ్యావు అని చెప్పమని చెప్పింది, అంతే తప్ప నాకేమీ తెలియదు అంది. డాక్టర్ మాటలు విని నేను అయోమయంగా మా అత్త దగ్గరికి వెళ్ళి, అత్తయ్య, ఇది ఎలా సాధ్యం అన్నాను. నీకు పెళ్ళైనప్పుడు నువ్వు ఏమీ తెలియని అమాయకపు అమ్మాయివి, సమయానికి తగ్గట్టు నువ్వు అన్నీ తెలుసుకుంటావు అనుకున్నాను. కానీ నా ఊహ అబద్ధమయ్యింది. నీకు పెళ్లి జరిగి ఐదు సంవత్సరాలు అయినా నువ్వు అప్పటిలాగే అమాయకంగా ఉన్నావు. నీ అమాయకత్వం నాకు చాలా ఉపయోగపడింది. నేను నాలుగు సంవత్సరాల వరకు వేచి చూశాను, నువ్వు నన్ను నాయనమ్మను చేస్తావేమోనని. కానీ అలా జరగలేదు. అందుకే నేను నిన్ను లేడీ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లాను. నీకు అన్ని పరీక్షలు చేయించాను. అప్పుడే ఒక విషయం తెలిసింది, నువ్వు జీవితంలో తల్లివి కాలేవు అని. నా కొడుకుతో నీకు విడాకులు ఇప్పించాలి అనుకున్నాను. నేను రోషన్తో ఇంకో పెళ్లి గురించి మాట్లాడినప్పుడు అతను కూడా ఒప్పుకున్నాడు. అతని కోసం అమ్మాయిని వెతుకుతున్నప్పుడు అనుకోకుండా ఒకరోజు మీనా నా కాళ్ళ మీద పడి ఏడవసాగింది. అమ్మా, నాతో ఒక పెద్ద తప్పు జరిగిపోయింది. ఆ తప్పుడు పని వల్ల నేనిప్పుడు తల్లిని కాబోతున్నాను అని క్షమాపణలు కోరుకుంది. ఈ మాట విని నాకు నెత్తి మీద పిడుగుపడ్డట్టయింది. నేను మీనాను చాలా దారుణంగా శిక్షించాను. అప్పుడు ఆమె అసలు విషయం చెప్పింది. మీనా మాకు ఎవ్వరికీ చెప్పకుండగా ఎదురింట్లోకి వచ్చిన వ్యక్తిని ఇష్టపడి పెళ్లి చేసుకుంది. అతను వేరే ఊరి నుంచి వచ్చాడు. మీనా మీద ఆశతో ఆమెకు పెళ్లి ఆశ చూపించి మోసం చేశాడు. మీనా ఎప్పుడైతే తల్లిని అవ్వబోతున్నాను అని అతనికి చెప్పిందో అతను ఎవ్వరికీ చెప్పకుండగా ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయాడు. మీనా అతనితో మాట్లాడటానికి ఒక మొబైల్ ఫోన్ కూడా తీసుకుంది.
ఆమెను కూడా అతనితో తీసుకువెళ్ళమని బ్రతిమాలింది. అతను వస్తాను అని చెప్పి ఎప్పుడూ మాట ఇచ్చి తప్పుతూ ఉండేవాడు. అప్పుడే నేను ఒక ప్లాన్ వేశాను. నీకు సామాజిక జ్ఞానం అంతగా తెలియదు, అందుకే నువ్వు గర్భం దాల్చావని నీతో చెప్పాను. నువ్వు ఆ మాటలు నమ్మావు. నీకు నెల నెల నెలసరి రాకుండగా పాలలో మందు కలిపి ఇచ్చాను. మీనాకి కూడా విషయమంతా చెప్పాను. ఒకరోజు అతను మీనాను కలవటానికి టెర్రస్ పైకి వచ్చి ఆమెకు విడాకులు ఇవ్వబోతున్నట్టు చెప్పి అక్కడి నుంచి పారిపోయాడు. అప్పటికీ విషయం నా చేయి దాటిపోయింది. మీనా చనిపోవటానికి సిద్ధమైంది. అప్పుడే నేను ఒక ప్లాన్ వేశాను. నేను జీవితంలో ఈ విషయం గురించి అస్సలు ఆలోచించలేదు, కానీ అదే చెయ్యాల్సి వచ్చింది. అందుకే మీనా యొక్క పిల్లవాణ్ణి నీ పిల్లవాడిగా చూపించాలి అనుకున్నాను. ఇప్పుడు మీనా ప్రాణాలతో ఉంది మరియు ఆమె బిడ్డ కూడా మాకు దక్కాడు. నీకు విడాకుల నుంచి విముక్తి లభించింది. రోషన్కి ఈ పిల్లవాడు మీనాది అని తెలియదు, నీ పిల్లవాడే అని అనుకుంటున్నాడు. అతనితో కూడా ఈ నిజం దాచి ఉంచాలి. మా అత్తయ్య చెప్పిన మాటలు విని ఏమి చెయ్యాలో తెలియక నేను షాక్లో నిలబడి ఉన్నాను. మనిషి ఎంత స్వార్థపరుడు. మా అత్తయ్య కొన్ని రోజుల క్రితం నాకు విడాకులు ఇప్పించాలి అనుకుంది. ఆమె కూతురు జీవితం కోసం నా ముందు నిస్సహాయంగా కూర్చొని ఉంది. అత్తయ్య మాటను తిరస్కరించి నేనక్కడి నుంచి వెళ్ళిపోతే దొరికే ఈ కాస్త నీడ కూడా నా తలపై ఉండదు. నా పెళ్లి చేసిన నెలలోపే నా తల్లిదండ్రులు మరణించారు. ఇప్పుడు నేను అనాథను. రోషన్ నుండి విడిపోతే నేను రోడ్డు మీద పడతాను. దానికి బదులు ఆ పిల్లవాణ్ణి నా కొడుకుగా స్వీకరించటమే నయం అనుకొని వెంటనే నేను ఆ పిల్లవాణ్ణి నా చేతుల్లోకి తీసుకొని, వీడు నా కొడుకు, వీడిపైన కేవలం నాకు మాత్రమే హక్కు ఉంది అన్నాను. మా అత్తయ్య నన్ను గట్టిగా కౌగులించుకొని ఆశీర్వదించింది. మీనా నా కాళ్ళపై పడి క్షమాపణలు కోరుకుంది. ఉదయం మా అత్తయ్య అందరికీ చెప్పేసింది, నేను మగపిల్లవాడికి జన్మనిచ్చాను అని. రోషన్ యొక్క ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఆ పిల్లవాడు మా ఇంట్లో ఉన్న చీకటిని పాలద్రోలి మా అందరి జీవితాల్లో వెలుగు నింపాడు. అందుకే వాడికి సూరజ్ అని పేరు పెట్టాను. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.